Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ తప్పకుండా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ వీడియో చూడడం జరుగుతుంది. వారికి కూడా ఈ వీడియో చేరుతాయి. కాబట్టి చూసినప్పుడు తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వచ్చే వీడియో యొక్క అప్డేట్స్ మీకు తెలుస్తాయి. మరి ఈరోజు మన యొక్క అప్డేట్ ఏంటంటే, చాలా వరకు పిల్లలు ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క సీట్లకు అనుమతి వచ్చారో దాని గురించి విపరీతంగా కాల్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. మరి ఏమైనా నిర్ణయం వచ్చిందా సార్? హైకోర్టు కానీ ఇటు సుప్రీంకోర్టు కానీ దాదాపు <clears throat> ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించి 7,000 సీట్ల వరకు అనుమతి ఇచ్చింది. మరి వాటిని కౌన్సిలింగ్లో నింపుతారా నింపరా అని చెప్పేసి చాలామంది ఇటు పేరెంట్స్ కావచ్చు విద్యార్థులు అడుగుతున్నారు. దీనిపై ఇప్పటికీ ఒక నిర్ణయం వెలువడలేదని మాత్రం క్లారిటీ ఇస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కానీ ఇటు గౌరవ రాష్ట్ర విద్యాశాఖ అధికారుల నుంచి కానీ ఎలాంటి అప్డేట్ ఈ యొక్క సీట్లపై లేదు. ఈ సీట్ల యొక్క కౌన్సిలింగ్పై ఇప్పటివరకు అప్డేట్ లేదని గుర్తించాలి. కొంతమంది కౌన్సిలింగ్ నిర్వహిస్తారని వేరే వేరే న్యూస్లో రావచ్చు, కానీ దానిపై పూర్తిగా నిర్ణయం తీసుకోవాల్సింది మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వమే. మరి దానికి ఈ 7,000 సీట్లకు అనుమతిస్తే ఎంతోమంది విద్యార్థులకు మేలు జరుగుతుంది. మరి కౌన్సిలింగ్ రూపంలో అయితే చాలామందికి కూడా సీట్ రాని వాళ్ళకి కానీ లేదా మామూలు కాలేజీలో సీట్ వచ్చిన విద్యార్థులకు కూడా ఈ యొక్క నిర్ణయం వల్ల ఈ 7,000 సీట్లు నింపడం వల్ల మేలు జరుగుతుంది. కాబట్టి చాలా వరకు మేనేజ్మెంట్ కోటా సీట్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. మిగతా కాలేజీకి వెళ్తే కూడా మేనేజ్మెంట్ ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. ఒకవైపు తరగతులు ప్రారంభమై దాదాపు 20 డేస్ పైగా టైం గడిచిపోయింది. మరి ఏఐసిటి ఈ నెల 23 అక్టోబర్ 23 వరకు డేట్ అడ్మిషన్స్ కోసం పొడిగించడం అనేది కొంత మనకు కొంత పాజిటివ్ నిర్ణయం అయినప్పటికీ దాని ప్రకారం కనీసం ఈ దసరా సెలవుల్లోనైనా విద్యార్థులకు ఈ 7,000 సీట్లపై ఏదో ఒక నిర్ణయం తీసుకొని వాటిని ఒక కౌన్సిలింగ్ రూపంలో ఫిలప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఈ విషయాన్ని పరిశీలించాలని కోరడం జరుగుతుంది. మరి అదే రకంగా జేఈ మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా మీరు దాదాపు అక్టోబర్లో మనకు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. నవంబర్ 1 నుంచి రిజిస్ట్రేషన్ ఫామ్స్ మనకు అంటే అప్లికేషన్ ఫామ్స్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక ప్రణాళికాబద్ధంగా చదవండి. ప్రతిరోజు ఒక టైం టేబుల్ వేసుకోండి. డైలీ మనకు 3 సబ్జెక్ట్స్ కూడా ఇంపార్టెంటే, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. వాటికి కూడా మీకు ఏ సబ్జెక్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నారో కొంత పర్ఫెక్ట్గా లేని సబ్జెక్ట్ కొంత సమయం ఎక్కువ కేటాయించండి. 3 సబ్జెక్ట్స్కు ఒక నిర్ణీతమైన టైం టేబుల్ కేటాయించుకొని దాని ప్రకారం చదవండి. ప్రధానంగా మీ యొక్క కాలేజీ నోట్స్తో పాటు ఎన్సీఈఆర్టీ బుక్స్ కూడా ప్రిఫర్ చేయండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ రెఫర్ చేయడం ద్వారా కొంత సబ్జెక్ట్ డెప్త్గా కూడా మనం చదవగలుగుతాం. లాస్ట్ 2-3 ఇయర్స్ పేపర్స్ కూడా మీరు తీసుకోండి. దాంట్లో వెయిటేజ్ ఆఫ్ చాప్టర్స్, ఏ చాప్టర్స్కి ఎక్కువ వెయిటేజ్ ఇస్తున్నారు, ఏ చాప్టర్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి లాంటివి కూడా విద్యార్థులు పరిశీలించి ఏ చాప్టర్స్ నుంచి అయితే ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయో ఆ చాప్టర్స్కి ప్రయారిటీ ఎక్కువ ఇచ్చి దానిపై దృష్టి పెడితే మంచిదని కూడా చెప్పి తెలియజేస్తున్నాను. ప్రధానంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీడొద్దు, ఇదే మీకు ప్రధానంగా పనిచేస్తుంది. మరి కాంపిటీషన్ గురించి ఆలోచించకండి. ఖచ్చితంగా మీరు 100% మీ యొక్క ఎఫర్ట్స్ను ఈ 3 మంత్స్, ఈ 90 డేస్ కనుక మీరు ఈ జేఈ మెయిన్స్పై పెట్టినట్లయితే, జేఈ మెయిన్స్ అనేది ఇంతకుముందే చెప్పడం జరిగింది, ఎన్నో అడ్మిషన్స్కి మీకు ఇది ప్రధాన ద్వారంగా ఉంటుంది. కాబట్టి జేఈ మెయిన్స్లో సక్సెస్ అయితే మీకు చాలా వరకు రూట్స్ క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఈ 3 మంత్స్ మీరు కష్టపడండి. ఎందుకంటే సెకండ్ సెషన్లో మీకు అటు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అని, ఇంటర్ ఎగ్జామ్స్ అని కొంత డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ 3 మంత్స్ మీరు పర్ఫెక్ట్గా చదవగలిగితే మీకు ఇక్కడ ఇప్పుడు ఏం డిస్టర్బెన్స్ లేదు, టైం కూడా చాలా ఉంది. ఇది కాకపోతే మరి మరొక అవకాశం కూడా సెకండ్ ఫేజ్ రూపంలో ఉంది. కానీ ఫస్ట్ ఫేజ్లోనే దీన్ని ప్రయత్నం తీవ్రంగా చేసి సీట్ వచ్చేలా ప్రయత్నం చేయాలని కూడా కోరడం జరుగుతూ ఉంది. చాలా వరకు కూడా హార్డ్ వర్క్ ఒకటే కాదు, టైం మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం చేయాల్సిన క్వశ్చన్స్ జస్ట్ 75 క్వశ్చన్సే మనం చేయాల్సి ఉంటుంది మెయిన్స్లో, కానీ అవి కూడా చాలా డెప్త్గా ఉంటాయి క్వశ్చన్స్. కాబట్టి కొంత మన ప్రిపరేషన్ కూడా ఆ లెవెల్లో ఉండాలి. ఒకసారి PYQs previous year question పేపర్స్ని పరిశీలిస్తే మీకు క్వశ్చన్స్ లెవెల్ ఎలా ఉన్నాయని చెప్పేసి కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ కాలేజీలో నిర్వహించే వీక్లీ టెస్టులు కూడా అటెండ్ అవ్వండి. వాటిపై కొంత తక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు ఇంకా టైం ఉంది ప్రిపేర్ కావడానికి. కాబట్టి ఎక్కడైతే మీకు తక్కువ స్కోర్ వస్తుందో దాన్ని కొంత రెక్టిఫై చేసుకొని దాంట్లో మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలని విద్యార్థులను కోరుతూ, వీక్లీ టెస్టు ఖచ్చితంగా మార్క్స్ ఇచ్చినప్పుడు ఆ మార్క్స్ను మిగతా ఫ్రెండ్స్ మార్క్స్తో మీరు పోల్చుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించండి. మరి పోల్చుకోవడం వల్ల మీరు కొంతవరకు మార్క్స్ ఎక్కువ వచ్చినా మీరు తక్కువ వచ్చినప్పుడు డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. పేరెంట్స్ కూడా ఈ యొక్క మార్క్స్ను వేరే వేరే పిల్లలతో మన పిల్లల మార్క్స్ను పోల్చవద్దని వారికి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.